నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటన అత్యంత వివాదాస్పదంగా మారుతూ ఉంది. ఒకవైపున పోలీసులు మరి అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తోటి కొన్ని ఆంక్షలు విధించారు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి. అయితే ఆ ఆంక్షల్ని పట్టుకుని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం కూటమి ప్రభుత్వం జగన్ పర్యటనలంటే భయపడతా ఉంది అంటూ ఓ ప్రచారాన్ని అయితే కనుక ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు వస్తున్నారు, జగన్ అంటే జనం, జనం అంటే జగన్ అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు అని చెప్పేసి అని వాళ్ళని మళ్ళీ నమ్మించేటువంటి కుటిల యత్నాలు చేస్తున్నట్లుగా కనిపిస్తుంది అన్నటువంటి విమర్శలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి పర్యటనని ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, జగన్మోహన్ రెడ్డి అసలు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు, ఇది భారతదేశం మొత్తానికి తెలుసు. ఈ రోజున ఆయన పర్యటనలు అని చెప్పి వెళ్తూ ఉంటే ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. అది చూసి ఓర్చుకోలేక కూటమి ప్రభుత్వం అధికారులపైన ఒత్తిళ్లు తెచ్చి ఆయన పర్యటనలు అడ్డుకోవాలని చూస్తుంది. మేము అధికారంలో ఉన్నప్పుడు ఏనాడైనా ఎవరినైనా కూడా ఈ రకంగా అడ్డుకున్నామా, ఎవరినైనా ఎవరికైనా కూడా ఇబ్బందులు కలిగించామా? ఆనాడు ఎంతో ప్రజాస్వామ్యతంగా మీరు పర్యటనలు చేసుకుంటే చేసుకొని ఇచ్చాం. ఈరోజు మాత్రం జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవాలి అనేటువంటి కుట్రలు పన్నుతా ఉన్నారు, ఇది ప్రజలు సహించరు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. అదే క్రమంలో ఆరు నూరైనా నూరు ఆరైనా రేపు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా వస్తాడు, పరామర్శించి వెళ్తాడు. అంటే ఏంటి, అక్కడ ఖచ్చితంగా అలజడులు సృష్టించాలి, అల్లర్లు రేకెత్తించాలనేటువంటి కుట్ర ముందుగానే ప్లాన్ చేసుకున్నారా? ఎలా చూడాలంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కటేనండి, ఆయనకి తన ఉనికిని ఎవరో గుర్తించట్లేదు. తన ఉనికిని గుర్తించాలంటే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక గందరగోళం చేయాలి. రాప్తాడులో కూడా తను కావాలని తన హెలికాప్టర్ మీదకి జనాన్ని విరుసుకుపడేలాగా జనాన్ని పోగు చేయమని ఆయన తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి పురమాయించడం, ఆయన ఆ విషయంలో జనాలు పోగు చేయటం, ఆ రోజు కూడా పోలీసులు అభ్యంతరం చెప్పటం, అనుకున్నట్టుగానే వాళ్ళు ఆ అరాచకం సృష్టించడం, దాని మీద కేసు ఫైల్ అవటం, హెలికాప్టర్ విండ్షీల్డ్ దెబ్బతిందని వాళ్లే చెప్పారు హెలికాప్టర్ సిబ్బంది. ఇవన్నీ కూడా తను ఏంటంటే కావాలని ఇప్పుడు మొన్న మహిళల మీద, అమరావతి మహిళల మీద అవమానకరమైన వ్యాఖ్యలు వాళ్ళ సాక్షి టీవీలోనే చేయటం కాకుండా దాన్ని సమర్థించడానికి సజ్జల రామకృష్ణారెడ్డి మాటలు ఇంకా డ్యామేజ్ అయినాయి. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి శాశ్వత సమాధి కట్టడానికి సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు అనేది మొన్నటి మాటలతో రుజువైపోయింది.
జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటిస్తే అక్కడ ప్రజలు భయపడుతున్నారు. ఇప్పుడు అమరావతి మహిళలు అనేవాళ్ళు ఆంధ్రప్రదేశ్ జనం ప్రజల్లో ఒకరే, అంతేగాని వాళ్ళని వేరేగా చేసి తిట్టి మేమేదో రాజకీయ లబ్ధి పొందుతాం అనుకోవటం అవివేకం. ఆ ప్రయత్నం గతంలో వికటించింది. ఆంధ్ర అమరావతి ప్రజలు వేరు, రైతులు వేరు, మహిళలు వేరు. వాళ్ళని కాదన్నా కూడా మనకి మూడు రాష్ట్ర రాష్ట్రంలో మిగతా అంతా మన మద్దతు ఇస్తారంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అమరావతి రైతుల్ని, అమరావతి మహిళల్ని, అమరావతి ప్రజల్ని గుండెల్లో పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన గుండెకాయ లాంటి రాజధానిని ఇచ్చింది వాళ్ళు, ఆ రాజధానిని కాపాడింది వాళ్ళు. ఐదు సంవత్సరాల పాటు నిరంతర పోరాటం చేశారు. ఎన్ని అవమానాలైనా తట్టుకున్నారు, ఎన్ని దౌర్జన్యాలైనా తట్టుకున్నారు, ఎన్ని ఆర్థిక బాధలు వచ్చినా, ఈతి బాధలు వచ్చినా తట్టుకుని మళ్ళీ అమరావతిని వాళ్ళ ఒక జ్యోతిలాగా, అఖండ జ్యోతిలాగా వెలిగించారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడు కూడా అమరావతి వేరు అని అనుకోవటంలా. మొన్న కూడా వీళ్ళు మాట్లాడిన మాటలు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క మనోభావాలు చాలా తీవ్రంగా దెబ్బతిన్నాయి. అసలు అది ఇక రేపు ఇరవై తొమ్మిది రాక కూడా అది వాళ్ళు మర్చిపోలేని బాధ. దానికి తోడు పొదిలి మొన్న వెళ్ళి రైతుల్ని, వర్జీనియా పొగాకు రైతుల్ని వాళ్ళ ధర గిట్టుబాటు ఉందా లేదా అని పలకరించడం కోసం వెళ్ళే వ్యక్తికి ఏదన్నా రైతు నాయకులు, రైతు గురించి సబ్జెక్ట్ తెలిసిన వ్యక్తుల్ని ఎమ్మడబెట్టుకెళ్ళాలి. అసలు ఆయనకే తెలీదు అసలు వర్జీనియా పొగాకు అనేది ఎలా రేటు ఉంటుంది, కిలో ముప్పై ఆరు వేల రూపాయలు అని చెబుతున్నాడు ఆయన. పక్కన క్వింటాల్ అని చెబుతుంటే కూడా ఆయనకి అర్థం కావట్లేదు. ఆయనకి అసలు ఈ వ్యవసాయ ఉత్పత్తి, ఉల్లిపాయకి ఆలుగడ్డకి కూడా తేడా తెలియని వ్యక్తి ఆయన. అంటే ఆయనకి రైతులకు సంబంధించి కానీ వ్యవసాయ ఉత్పత్తులకు కానీ అసలు సాధారణ ప్రజల జీవనం ఎలా ఉంటుందో తెలియదు. ప్యాలెస్ జీవితంకి అలవాటు పడిన వ్యక్తి ఆయన. అందరూ కూడా అలాగే ప్యాలెస్లో ఉండారని, అంతంత ఎత్తు ప్రజల డబ్బులతో ఒక పదహారు కోట్లు పెట్టి ఫెన్సింగ్లు వేయించుకుంటారని, ఒక వెయ్యి మంది సిబ్బంది అనుక్షణం రక్షిస్తారనుకుంటున్నాడు. అందుకే మొన్న ఈ మధ్య తెనాలిలో కూడా పోలీసుల మీద దౌర్జన్యం చేశారు, బీదలను కాపాడే పోలీసులు అంటే కూడా అవతల పోలీసులదే తప్పు అంటున్నాడు ఆయన. అంతేగాని మనం పోలీసులను కనుక నిందిస్తే, వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీస్తే రేపు పేద ప్రజలు కాపాడేది ఎవరండి? ఏ పేద వ్యక్తి అయినా తనకు ఒక ఆపద వచ్చినప్పుడు ఫస్ట్ తొక్కేది పోలీస్ గడప, పోలీస్ స్టేషన్కి. తాడేపల్లి ప్యాలెస్ రాక ఎమ్మెల్యేలు మంత్రులే వెళ్ళలేరు. మనం కూడా చూసాం, గుంటూరు మిర్చి యార్డు కోసం గుడివాడ నానిని రమ్మని చెప్పి కొడాలి నానిని ప్యాలెస్లో నమ్మించకపోతే మెయిన్ గేట్ దగ్గర దిమ్మల మీద అక్కడ ఇక్కడ కూర్చుని ఫోన్లు మాట్లాడుకుంటా కూర్చున్నాడు. అంటే నీకు మాజీ మంత్రులు, నీ పార్టీలో సీనియర్ నాయకులకే నీ ఇంట్లో ప్రవేశం లేదు. అలాంటిది పేద ప్రజలు నీ రాక ఎప్పుడన్నా రాగలిగారా? ఆ రోడ్డు మూసేసి పబ్లిక్ రోడ్ని దాదాపు ఒక పదిహేను ఇరవై చెక్ పోస్టులు పెట్టాడు ప్రాణ రక్షణ కోసం, అంతమంది పోలీసులు ఉండి కూడా. అలాగే ఇవాళ ఆయన ఏమనుకుంటున్నాడంటే ఎక్కడికి వెళ్తే అక్కడ ఎవరో ఒక అరాచక శక్తులు, ఇవాళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు వచ్చే పరిస్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డి జీవితంలో మళ్ళీ అధికారంలోకి రాలేడు. ఆయన మాట్లాడుతున్న మాటలు కూడా చెప్తున్నాడు, బెదిరిస్తున్నాడు. నేను ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి జగన్ పాలన టూ పాయింట్ ఓ, మీరు కిందసారి చూసింది వన్ పాయింట్ ఓలో సెవెంటీ ఎంఎం సినిమానే, ఈసారి వన్ ఫార్టీ ఎంఎం సినిమా చూపిస్తానని బెదిరిస్తున్నాడు. అంటే మీ మీద ఇంకా దౌర్జన్యాలు దాష్టికాలు జరుగుతాయి, నన్ను నా వెన్నుపోటు పొడిచారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మీ సంగతి చూస్తా అని బెదిరిస్తున్న వ్యక్తికి ఇంకెవరన్నా మళ్ళీ ఓటేస్తాడండి? సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న వాళ్ళని పట్టుకుని సంకర జాతి అని మాట్లాడాడు. వాళ్ళు అమరావతికి భూములు ఇచ్చిన సంకర జాతి అయ్యారా? సంకర జాతి వ్యక్తులు అంటే ఎవరంటే ప్రభుత్వ భూముల్ని, ఇరిగేషన్ భూముల్ని, అటవీ భూముల్ని, ఇతర ట్రస్టులకు సంబంధించిన భూముల్ని ఆక్రమించే వాళ్ళని సంకర జాతి వాళ్ళు అంటారు. సీకే దిన్నిలో నీకు నూట యాభై ఎకరాలు నీ సొంత భూమి ఉంటే ఇంకొక యాభై ఎకరాలకు కూడా కలిపి ఫెన్సింగ్ వేసావంటే ప్రభుత్వ ప్రజల ఆస్తిని, వాళ్ళు సంకరజాతి. నువ్వు అనే అర్హత నీకుందా? వాళ్ళు వాళ్ళ తరతరాల నుంచి వస్తున్న ఆస్తిని andhra pradesh రాజధాని అమరావతి కోసం ఇచ్చి రాజధాని రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి పెట్టుబడులు రావాలి, మంచి సంస్థలు రావాలి, andhra pradesh దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా ఉండాలి, రాజధాని లేని రాష్ట్రంగా తల వంచుకునే పరిస్థితి ఉండకూడదు, ఉపాధి కల్పించాలి, ఆర్థికంగా ఆదాయం రాష్ట్రానికి కావాల్సినంత ఆదాయాన్ని సమకూర్చగలిగే భూమిగా అమరావతి ఎదగాలని ఇస్తే వాళ్ళని పట్టుకుని ఒక సంకర జాతి, రాక్షసులు, పిశాచులు, తర్వాత వీళ్ళంతా కూడా ఒక ఆర్గనైజ్డ్గా తయారయ్యారంటే, నువ్వు ఆర్గనైజ్డ్గా వాళ్ళు ఐదు సంవత్సరాలు అమరావతిని కాపాడటానికి ఉద్యమం చేస్తే నువ్వు వెళ్ళి ఎప్పుడన్నా పలకరించావా? నీ ఇంటికి కోతవేటు దూరంలో ఉంది, ముఖ్యమంత్రి ఇంటికి కోతవేటు దూరంలో ఉంది, మీకు ఎప్పుడన్నా నా సంస్కారం ఉందా? వెళ్ళి పలకరించారా? తర్వాత నిన్న పొదిలిలో ఆ దాని మీద నిరసన చెప్తున్నప్పుడైనా అమ్మ ఎవరు ఆ మాట మాట్లాడినా తప్పేను, నేను మాజీ ముఖ్యమంత్రిగా నాకు కూడా బాధ్యత ఉంది అని ఓదార్చాల్సింది పోయి వాళ్ళ మీదకి ఈ అరాచక శక్తుల్ని ఉసిగొలిపి ఇక్కడ నుంచి కార్యకర్తలు రావట్లేదని చెప్పి ఇతర రాష్ట్రాల్లో అటు కర్ణాటక నుంచో ఇటు తమిళనాడు నుంచో కిరాయికి మనుషుల్ని తీసుకొచ్చి ఇట్లాంటి కిరాతక పనులు రాష్ట్ర ప్రజలైతే చేయరు. ఎందుకు చేయరంటే వాళ్ళకి తెలుసు అమరావతి మహిళల విలువ ఏంటనేది, వాళ్ళని ఎంత అవమానకరంగా చేశారనేది. బయట రాష్ట్రాల వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి ఈ సెంటిమెంట్ కానీ ఇక్కడున్న కష్ట సుఖాలు అట్లాంటి వాళ్ళతో ఒక దాష్టికం చేయించి మళ్ళీ ఇవాళ తగుదునమ్మా అని చెప్పి మళ్ళీ సత్తెనపల్లి దగ్గర అతను ఆ ఉప సర్పంచి శివనాగేశ్వరరావు అతను చనిపోయింది, ఆత్మహత్య చేసుకుంది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగానే. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముఖ్యమంత్రి పదవి చేపట్టలేదు. ఫలితాలు వచ్చి రెండు రోజులు అయ్యింది. ఆయన చావుకు కూడా కారణం జగన్మోహన్ రెడ్డి గారే. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తుందని వీళ్ళు హామీ ఇచ్చి తొమ్మిదో తారీఖు జూన్ తొమ్మిదిన వైజాగ్లో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి ఆ టిఫిన్ చేయటానికి ఏం బ్రేక్ మెను, మధ్యాహ్న భోజనం ఏం మెను, రాత్రి భోజనానికి ఏం మెను అని కూడా మెనూ కూడా ఇచ్చారు. అంత నమ్మకం కల్పించబట్టే అతను అంత జోదంలో బెట్టింగ్లో పెట్టాడు. బెట్టింగ్లో రెండు ఎకరాల రైతు అతను. అతను కూడా ఇంకా ఆ రెండు ఎకరాలు కూడా తండ్రి పంచివల ఆ అప్పులు తీర్చలేక అతను ఆత్మహత్య చేసుకుంటే ఆయన ఆ రోజే వెళ్ళి ఉండాల్సింది పలకరిస్తానికి ముఖ్యమంత్రిగా. సంవత్సరం అయిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని ఒక పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసి అతను తెలుగుదేశం వేధింపులకి గురయ్యాడని. తెలుగుదేశం ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది జూన్ పన్నెండున, ఎనిమిది రోజుల తర్వాత.
పన్నెండో తారీఖు
అసలు అప్పుడు రాక నీ చేతిలోనే ఉంది లా అండ్ ఆర్డర్ అన్నీ. అసలు వాళ్ళు వీటి మీద ఇంకా దృష్టి కూడా పెట్టలేదు. ప్రభుత్వంలో ఎన్ని అప్పులు ఉన్నాయి, ఆదాయాలు ఏంటి, ఎన్ని అవినీతి ఉన్నాయి, అవన్నీ కూడా ఆ తర్వాత కదా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి శ్వేతపత్రాలు ఇచ్చారు ఒక్కొక్క శాఖకి. అదే బోల్ టైం పట్టింది అసలు ఈ ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఏ ఏ స్థితికి తీసుకెళ్ళింది అనటానికి. అలా నువ్వు ఆ గ్యాంబ్లింగ్ని ప్రోత్సహించావు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తాను అనకపోతే అతను ఎందుకు కడతాడు, కట్టలేడు. అన్నీ గెలుస్తున్నప్పుడు సత్తెనపల్లి ఎందుకు గెలవదనుకున్నాడు అతను. తర్వాత ఇవాళ ఈయన జన ఆకర్షణ పెరుగుతుందని ఆపుతున్నారన్నారు. యువగళం అప్పుడు ఎన్ని రకాల వేధింపులకు గురి చేయలేదండి ఇన్ని. ఆయన లోకేష్ గారిని, లోకేష్ గారు ఆయన పని ముఖ్యమంత్రి అభ్యర్థి, ఆయన ఒక తెలుగుదేశం నాయకుడు.
లోకేష్ గారు.
ఆయన యువతలో ఒక మార్పు కోసం వస్తున్నప్పుడు ఆయన వెహికల్ కూడా సీజ్ చేశారు, మైక్ పెట్టుకున్న వెహికల్కి.
అవును
ఇంకా తర్వాత ఇంకెక్కడన్నా పెట్టుకుంటున్నా కూడా అన్ని కేసులు పెట్టారు. అన్ అనపర్తిలో చంద్రబాబు నాయుడు గారిని ఏడు కిలోమీటర్ల అవతల జెడ్ ప్లస్ కేటగిరీ వ్యక్తిని రాత్రిపూట ఆపేసి మీటింగ్ రానివ్వకుండా ఆయన కాలినడకన వచ్చారు. ఆ చీకట్లో కార్యకర్తలు టార్చ్ లైట్లు వేస్తే ఆ పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే అది కూడా ఏదో ఒక ఇది తెచ్చుకుని బయట షాపుల్లో నిచ్చెన తెచ్చుకుని ఒక వెహికల్ మీదకి ఆయన ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత మీకు గుర్తుందో లేదో, ఆత్మకూరు వెళ్తుంటే ఆయన గేటుకి వెళ్ళి తాళ్ళు కట్టి తాళం వేసిన పరిస్థితి మనం చూడలేదా?
అవును,
ఎక్కడ వైజాగ్లో మీటింగ్కి వెళ్తుంటే ఎయిర్పోర్ట్ దగ్గర ఆపలేదా? ఈయన అరెస్టు కుప్పం జియో నెంబర్ వన్ తీసుకొచ్చి అసలు వెళ్ళటానికే లేదు, మెయిన్ రోడ్లోకి వెళ్ళటానికి లేదు.
సొంత నియోజకవర్గం కుప్పంలోనే అసలు తిరగని.
అసలు కుప్పంకి ఒక నియోజకవర్గం ఎమ్మెల్యేని ఆ నియోజకవర్గానికి వెళ్లకుండా ఆపిన చరిత్ర ఎక్కడన్నా ఉందా? అట్లాగే ఇంకొకటి ఆయన సొంత ఎంపీని కూడా నర్సాపూర్ వెళ్ళనివ్వలా.
అవును,
తర్వాత ఇలాంటివన్నీ చేసింది ఎవరండి? ఒక నియోజకవర్గానికి రానివ్వకుండా అంత నియంతృత్వం ఎక్కడన్నా ఉందా?
ఇవాళ ఆయన్ని వెళ్ళొద్దు అంటున్నారు. ఎందుకు వెళ్ళొద్దన్నారు? నువ్వు చేసే అరాచక పనులు అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రజలు భయపడుతున్నారు. మహిళల మీద రాళ్లతోనూ చెప్పులతో దాడి చేయిస్తారండి, వాళ్ళు చేసిన తప్పే ఉంది. అమరావతి మహిళలకి సానుభూతిగా వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. వెళ్ళి పలకరిస్తే ఏళ్ళు ఎట్టాగూ పలకరించలేదు అమరావతిలో, నువ్వు అక్కడ ఉండి ఆ పది మందిని అన్నా పలకరిస్తే ఏం నష్టం అండి? నువ్వు ఎట్లాగూ రైతులు పలకరిస్తానికి వెళ్తున్నావు. అవును, వీళ్ళు కూడా అమ్మ తప్పే ఎవరు చేసినా అనొచ్చు కదా. తర్వాత ఈయన దగ్గర వెళ్తున్న వ్యక్తులు ఎట్లాంటి వాళ్ళండి? మీకు గుర్తుందా గుంటూరు మిర్చి యార్డు స్టోరీ? మూటలు ఎత్తుకుపోయారు. తర్వాత మొన్న అక్కడికి కూడా వాటిని ఏమంటారంటే టొబాకో బెండిల్స్ని చెక్కులు అంటారండి. వాటిని గ్రేడ్ చేసేసిన తర్వాత వాటిని ప్యాకేజ్లా కట్టేస్తారు అన్నమాట స్క్వేర్గా. అది వాళ్ళు బయ్యర్ వచ్చినప్పుడు ఊడదీసి చూపిస్తారు. వాటి మీద ఎక్కి తొక్కేశారు. వాళ్ళకి ఆ పొగాకు విలువ ఏమన్నా తెలుసా? రైతు ఎంత కష్టపడి పండించుకున్నాడు. మధ్యలో వే ఉంటుంది, అటు నడిచి వెళ్ళాలి కానీ పొగాకు బేళ్ల మీదకి ఎక్కి జనం ఆ రకంగా కూడా మళ్ళీ ఆ పొగాకుని నష్టపరచడం అనేది అంటే ఆయనకి జనాకర్షణ పెరుగుతుందని కాదు, ఎక్కడికి వెళ్తే అక్కడ ఏదన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, శాంతి భద్రతలు విఘాతం చేసి పోలీసుల మీద నాది పై చెయ్యి అని చూపించి కార్యకర్తల్లో ఒక మనోధైర్యం నింపాలని చూస్తున్నాడు. పోలీసుల మీద దాడి చేయటం, కొట్టడం ఇవన్నీ కూడా ప్రతిచాట అంబటి రాంబాబు కానీ నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ పోలీసుల మీదకి వెళ్తున్నారు. ఈయనేం చెప్పాడు? పోలీసులను గుడ్డలోడ తీసి కొట్టమన్నాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా గుడ్డలోడ తీసి కొట్టాలనే ప్రయత్నం మీదే ఉన్నారు. ఇప్పుడు నాయకుడే అట్లాంటి పిలిపిస్తే వాళ్ళు మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు సతీష్ గారు? అందుకని వాళ్ళు పోలీసుల్ని టార్గెట్గా చేస్తున్నారు. పోలీసులకి భయం, వీళ్ళు వస్తే కనుక ఇలాంటివే జరుగుతున్నాయని. అప్పుడు ఐతానగర్, తెనాలి ఐతానగర్లోనూ అదే పరిస్థితి కదా. అట్లా పోలీసుల్ని లక్ష్యంగా పెట్టుకుని చేయటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు వీళ్ళు ఆయన నిజంగా ఆ పార్టీ కార్యకర్త విగ్రహావిష్కరణకి వెళ్ళాలంటే హుందాగా వెళ్ళాలి, ఒక పరిమితమైన సంఖ్యలో. ఇప్పుడు నువ్వు వాళ్ళ తండ్రి ఇడుపులపాయలో కూడా వెళ్తున్నాడు, ఇట్లాగే తొక్కిసలాటగా వెళ్తున్నాడా? వాళ్ళ కుటుంబం వరకే వెళ్ళి కూర్చుని ప్రార్థన చేసి వస్తుందా, లేకపోతే రాష్ట్రంలో జనాలందరినీ తెప్పిస్తున్నారండి ఇడుపులపాయ? అంతకన్నా గొప్ప నాయకుడా ఈ శివనాగేశ్వరరావు? అతను నువ్వు ఇచ్చిన ఆశతో గ్యాంబ్లింగ్ బెట్టింగ్ కట్టాడు, ఏదైనా డబ్బులు వస్తాయని పోగొట్టుకున్నాడు. దానికి కూడా కారణం ఆయనే. ఇలాంటి ప్రోత్సహించడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రిగా చేశాడు, ఒకసారి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. హోదా లేకపోయినా కొంచెం బాధ్యతగా వ్యవహరించాలి, ప్రజల పట్ల ఒక హుందాతనంగా వ్యవహరిస్తే బాగుంటుందని.